సినిమా ఇండస్ట్రీలో సినీ వారసత్వం సర్వసాధారణమని చెప్పాలి. అందులోనూ మరీ ముఖ్యంగా మనం ఎప్పుడూ మాట్లాడుకునే మన తెలుగు చిత్రసీమ రంగంలో ఈ సినీ వారసత్వం అనేది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది అనాలి. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టే ఏదో ఒక ఆర్టిస్టు ఎక్కడో ఒక చోట ఇండస్ట్రీలో ఉన్న వారితో సంబంధం ఉండి ఆ లింకుతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి వారి వారసులం అంటూ ఇండస్ట్రీలో సినిమా అవకాశాలను దక్కించుకుంటున్నారు. ఇక తద్వారా ఇండస్ట్రీలోని వారితో పరిచయాలు పెంచుకొని ఇండస్ట్రీలో రాణిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇలా ఉంది కానీ కొన్ని తరాలు వెనక్కి వెళ్తే మాత్రం సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలి అంటే నానా కష్టాలు పడాల్సి వచ్చేది. కాళ్ళకి చెప్పులు అరిగేలా తిరిగాము అంటూ వాళ్ళ సినీ ప్రయాణం గురించి చెప్తూ ఉంటే ఇంత కష్టపడ్డారా అనిపిస్తూ ఉంటుంది ఆ గొప్ప ఆర్టిస్టులు. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నది అలాంటి ఇంకొక సినీ వారసత్వం గురించే. ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో సినిమా ఇండస్ట్రీలోని సినీ వారసులు వాళ్ళ కొడుకులు వీళ్ళు, వాళ్ళ మనవళ్ళు, కూతుళ్ళు వీళ్ళు తెలుసా అని మేము మీకు చూపించాము. కానీ ఈ రోజు నేను మీకు తీసుకువస్తున్నది ఇంకొక ఆశ్చర్యకరమైన సినీ వారసుడి గురించి. మరి ఇంతకీ ఆ సినీ వారసత్వం ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే, సహజ సిద్ధమైన నటనతో తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించి స్టార్ హీరోగా కొన్ని దశాబ్దాల పాటు ఇండస్ట్రీలో రాణించి మంచి గుర్తింపు. ఆ హీరోతో కలిసి హీరోయిన్ నటించాలని పరితపిస్తూ ఉండేది. ఆ హీరో పక్కన ఒక్క సినిమాలో నటించినా చాలు, అంతే, హీరోయిన్ దశ తిరిగినట్లే. అలా హీరోయిన్లకే స్టార్ హీరోగా అనిపించుకున్న అప్పటి మేటి నటుడు చంద్రమోహన్ గారు. ఈయన గురించి పరిచయం అవసరం లేదని చెప్పాలి. వెండితెరపైకి నటుడిగా అడుగుపెట్టి తనదైన నటనతో, కామెడీ టైమింగ్తో, వైవిధ్యభరితమైన పాత్రలతో కొన్ని దశాబ్దాల పాటు నటుడిగా రాణించి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ప్రేక్షకులను అలరించారు. అలాంటి చంద్రమోహన్ గారి సినీ వారసత్వం కూడా ఇండస్ట్రీలో కొనసాగుతోంది అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ మీకెవ్వరికీ తెలియని నిజం అది. చంద్రమోహన్ గారి సినీ వారసత్వం కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ సెలబ్రిటీగా రాణిస్తున్నారు. అది కూడా ఎవరో కాదండి, స్వయాన ఆయన మనవరాలు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే అందరూ అవునా అని నోరెళ్లబెట్టవలసిందే. మరి ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో కాదండి, ప్రతి సినీ సెలబ్రిటీకి ఆమె సుపరిచితురాలు. ప్రతి స్టార్ హీరోతో తాను మాట్లాడాల్సిందే, కూర్చొని కబుర్లు చెప్పాలి, సినిమా గురించి అడిగి తెలుసుకుంటుంది, అవన్నీ మనందరికీ చెప్తుంది. అలా నాకు సినిమాలంటే పిచ్చి అని అరుస్తూ తన గొంతుతో మనందరినీ ఎనర్జైజ్ చేస్తూ అందరిలో ఉత్సాహాన్ని నింపుతూ ఉంటుంది ప్రతిరోజు. మరి ఆ అమ్మాయి ఎవరో కాదు, ఆర్జే శ్రీ విద్యా శివలంక. రెడ్ ఎఫ్ఎంలో వచ్చే నాకు సినిమాలంటే పిచ్చి అన్న ట్యాగ్ లైన్తో శ్రీవిద్య ఎంత పాపులారిటీని సంపాదించుకుందో మనందరికీ తెలుసు.
ఇక విద్యా శివలంక వ్యక్తిగత విషయంలోకి వెళ్తే ఈ అమ్మాయి పేరు చెప్పగానే ఈ పేరు ఎక్కడో విన్నట్లుగా అనిపిస్తుంది కదా. ముఖ్యంగా ఆ అమ్మాయి పేరు చివర ఉన్న శివలంక. అవునండి, ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతాము. ఓ పక్క చంద్రమోహన్ గారి మనవరాలు అయితే మరో పక్క Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ ప్రొడ్యూసర్గా సొంత బ్యానర్ పై స్టార్ హీరోలతో సినిమాలను నిర్మించి Tollywood ఇండస్ట్రీకే సీనియర్ స్టార్ ప్రొడ్యూసర్గా గుర్తింపు సంపాదించుకున్న శివలంక కృష్ణప్రసాద్ గారు Tollywood ఇండస్ట్రీకి చెందిన స్టార్ ప్రొడ్యూసర్. ఈయన ఈయన కూతురే శ్రీవిద్య శివలంక. ఇక కృష్ణప్రసాద్ గారి విషయంలోకి వెళ్తే శ్రీదేవి బ్యానర్ ని స్థాపించి ఎన్నో సినిమాలకి నిర్మాణ సారథ్యం చేపట్టారు. చంద్రమోహన్ గారు నటించిన చిన్నోడు పెద్దోడు సినిమాతో నిర్మాతగా Tollywood ఇండస్ట్రీకి పరిచయమై ఆ తర్వాత ఆదిత్య త్రీ సిక్స్ నైన్, వంశానికొక్కడు, ఊయల, మిత్రుడు, భలేవాడవి బాసు, నాని నటించిన జెంటిల్మెన్, యశోద, శతమానం భవతి, శుభ సంకల్పం వంటి సినిమాలకి నిర్మాతగా వ్యవహరించింది ఎవరో కాదు, స్వయానా కృష్ణప్రసాద్ గారే. ఇక కృష్ణప్రసాద్ గారి కూతురే శ్రీవిద్య. శ్రీవిద్య కేవలం ఆర్జేగా మంచి పాపులారిటీని సంపాదించుకోవడం మాత్రమే కాదు, వెండి తెర మీద కూడా యాక్ట్రెస్ గా మనందరికీ సుపరిచితురాలు. ఓ పక్క తన గొంతుతో వింటున్న లిసనర్స్ కి మంచి ఎంటర్టైన్మెంట్ అందించే శ్రీవిద్య ఎలా ఉంటుంది అంటే వెండి తెర మీద చూడొచ్చు అని అనాల్సిందే. ఇక సపోర్టింగ్ యాక్ట్రెస్ గా చెల్లెడి పాత్రలో నటించడం జరిగింది. ఈ అమ్మాయి నటించిన సినిమాల్లో ఎవడు మరియు అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాల్లో కనిపించి అలరించింది. మరి ఇదిలా ఉంటే చంద్రమోహన్ గారికి శ్రీవిద్య గారికి ఉన్న సంబంధం ఏమిటి? ఈ అమ్మాయి ఆయనకి మనవరాలు ఎలా అవుతుంది అని అనుకుంటున్నారా? అదేం కాదండి. విషయం ఏంటయా అంటే స్టార్ ప్రొడ్యూసర్ అయిన శివలంక కృష్ణప్రసాద్ గారు చంద్రమోహన్ కి స్వయానా మేనల్లుడు. ఆయన చెల్లెలి కొడుకే ఈ స్టార్ ప్రొడ్యూసర్. ఆ విధంగా మేనల్లుడి కూతురు తనకి మనవరాలే అవుతుంది. అలా మనం మాట్లాడుకుంటున్న శ్రీవిద్య మరియు చంద్రమోహన్ గార్ల మధ్య ఉన్న సంబంధమే తాత మనవరాల సంబంధం. మేనల్లుడి కూతురు తనకి స్వయానా మనవరాలు అవుతుంది. వీళ్ళందరూ ఓ చోట కలిసి ఉండడం, ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ ప్రతి ఫంక్షన్ కి పండుగకి కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మొత్తానికి చంద్రమోహన్ గారి మేనల్లుడు మరియు చంద్రమోహన్ గారి మనవరాలు ఇద్దరూ కూడా సినీ వారసులుగా ఇండస్ట్రీలో కొనసాగుతూనే ఉన్నారు. అది కూడా మామూలుగా కాదు, స్టార్ సెలబ్రిటీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.